Welcome to Shyam reporting channel. Shyam reporting channel ప్రతి ఎపిసోడ్లోనూ కొత్త కొత్త అంశాలు అందించేందుకు ప్రయత్నిస్తున్నాం. ఛానల్ చూస్తున్న కొత్త వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన సూచనలు, సలహాలు తెలపండి. ఈ ఎపిసోడ్ వివరాల్లోకి వెళ్తే, యువకుని ప్రాణాలు కాపాడిన మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్య బృందం అరుదైన ఆపరేషన్ చేసి యువకుడిని పూర్వస్థితికి తెచ్చారు. వైద్య బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన పవన్ కుటుంబ సభ్యులు. ఇటీవల కాలంలో నాగార్జున సాగర్ పరిసరాలలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వ్యక్తిని హైదరాబాద్లోని మలక్పేట యశోద ఆసుపత్రిలో ఆ యువకుడికి మెరుగైన వైద్య చికిత్స అందించి అత్యధిక ఆధునిక పరిజ్ఞానంతో ఆ యువకుడికి వైద్య సేవలు అందించి ఆ యువకుడిని పూర్వస్థితికి తీసుకువచ్చి యథావిధిగా ఆ యువకుడు తన పనులు తను చేసుకునేలా చేసిన మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య సిబ్బందికి, యువకుని తల్లిదండ్రులు, వైద్య సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ సోమవారం విజయ విహార్ అతిథి గృహంలో ఏర్పాటు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం యశోద ఆసుపత్రి వైద్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, హైదరాబాద్ మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం పవన్ అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో ప్రాణాంతకమైన గాయాలకు దారితీస్తాయి. ముఖ్యంగా ఫీమోరల్ ఆర్టరీ చీలిపోవడం, తీవ్ర స్థాయిలో ఎముకలు విరగడం వంటి అత్యవసర పరిస్థితుల్లో సరైన వైద్య సేవలు అందించకపోతే రోగి ప్రాణాలు పోవచ్చు లేదా శాశ్వత అంగవైకల్యం సంభవించవచ్చు. అలాంటి సందర్భాల్లో ఎలాంటి జాప్యం చేయకుండా తక్షణమే వైద్యుల్ని సంప్రదించాలి అని తెలిపారు. ప్రజలకు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ముఖ్యమైనది. అనారోగ్య స్థితిలో ఉన్న వారికి హెల్త్ ఇన్సూరెన్స్ ఎంతగానో తోడ్పడుతుంది. నల్గొండ జిల్లా కొత్తపల్లి గ్రామానికి చెందిన 20 ఏళ్ల మోకరాల పవన్ ప్రాణాలను కాపాడటమే కాక అతని కాలును కూడా రక్షించగలిగాం. మే 25న జరిగిన రోడ్డు ప్రమాదంలో రోగికి ఎడమ కాలు తొడభాగంలో ఎముక విరగడం వల్ల, ఫీమోరల్ ఆర్టరీ చీలిక వల్ల రక్త ప్రసరణ ఆగిపోయి ప్రాణాంతక పరిస్థితికి ఏర్పడింది. అటువంటి స్థితిలో అతని కాలు దక్కడమే చాలా కష్టం. ఆ పరిస్థితుల్లో అతని కాలును యశోద వైద్యుల బృందం ద్వారా రక్షించాం. హైదరాబాద్ మలక్పేట యశోద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్న ఆధునిక trauma, vascular, orthopaedic, plastic surgery సేవలు, క్రిటికల్ కేర్, సమగ్ర పునరావాస వైద్య సేవలకు మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం
ఉంది అని చెప్పడానికి చాలామంది ఉన్నారు. ఎంతవరకు అయితే
మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం నైపుణ్యాలకు, నిబద్ధతకు అద్భుతంగా వ్యవహరించాం. ఆసుపత్రిలో మాత్రమే కాక యశోద ఆసుపత్రి అన్ని శాఖల్లోనూ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని నిపుణులైన యశోద వైద్య బృందం వెల్లడించారు. అత్యంత క్లిష్టతరమైన జబ్బులు, వ్యాధులకు కూడా చికిత్స జరుగుతుందని మలక్పేట యశోద hospitals director Gorukanti Pavan, unit head K Srinivasa Reddy, general manager Srinivasa Chidura తెలిపారు. మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సిన నెంబర్లు: వాసు కిరణ్ రెడ్డి 9705771230 మరియు 9949998378 సంప్రదించాలని కోరారు. ఎన్నో మెరుగైన వైద్య సేవలు మలక్పేట యశోద ఆసుపత్రి వైద్య బృందం అందిస్తుందని తెలిపారు.
చచ్చుబడిపోయిన కండని మళ్ళీ క్లీన్ చేసి ఇన్ఫెక్షన్ అవ్వకుండా కాపాడు. పిల్లర్ని ఫిక్స్ చేస్తాం ఒక ఎక్స్ ఫిక్స్తో. అండ్ మా చంద్రమౌళి సారు చచ్చుబడిపోయిన కండని మళ్ళీ క్లీన్ చేసి ఇన్ఫెక్షన్ అవ్వకుండా కాపాడు. సో పిల్లర్ని ఫిక్స్ చేస్తాం ఒక ఎక్స్ ఫిక్స్తో. అండ్ మా చంద్రమౌళి సారు చచ్చుబడిపోయిన కండని మళ్ళీ క్లీన్ చేసి ఇన్ఫెక్షన్ అవ్వకుండా కాపాడు.
మళ్ళీ చెప్పడం జరుగుతుంది ఇక్కడ. సో మేము ఎంత కష్టపడ్డామో, ఎంత స్ట్రెస్ తీసుకున్నామో అదంతా పక్కన పెడితే, ఇవాళ పేషెంట్ మీ ముందున్నాడు. సో ఆయన నడుస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాకు చూసి నవ్వుతూ పలకరిస్తున్నారు. సో దానికంటా దీనికి ఇంకా బెటర్ టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ ఉండదు. సో బేసిక్గా ఏంటంటే ఈ high velocity
In case if you reach, so అన్ని స్పెషాలిటీస్ కలిసి ఇంతకుముందు చెప్పినట్టుగా మల్టీ స్పెషాలిటీ మోడాలిటీలో పేషెంట్ గారికి ఎవరికైనా ఎనీ పేషెంట్కి సర్వైవబిలిటీ కానివ్వండి, మేజర్గా మనకి పార్ట్స్, మన పేషెంట్ వాళ్ళకి సంబంధించిన భాగాలు, ఆరోగ్య భాగాలకు సంబంధించిన వాటిని కాపాడడానికి చాలా అవకాశం ఉంటుంది సార్. అది ఒకటి జనాలకు తీసుకోవాలని కోరుకుంటున్నాం sir. We have ambulance 105910కి కాల్ చేస్తే పేషెంట్ కండిషన్ బట్టి మన కనెక్ట్ వాళ్ళ కనెక్షన్ పీపుల్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళు పేషెంట్కి అంబులెన్స్ పంపించడానికి మీకు అవకాశం ఉంటుంది సార్. 105910 ఇది మా అంబులెన్స్ నెంబర్ అండి.